అందరికీ ప్రైజ్ లార్డ్. మనం చెప్పుకున్నట్టుగానే మొదటి వీడియోలో రూతు గ్రంథం మొదటి అధ్యాయం చదువుకున్నాము. రెండోది రూతు గ్రంథము రెండో అధ్యాయం చదువుకున్నాము. మీకు అందరికీ గుర్తుంది కదా, మొదటి అధ్యాయంలో ట్వంటీ టూ ఇరవై రెండు వచనాలు ఉన్నవి. రెండో అధ్యాయంలో ఇరవై మూడు వచనాలు ఉన్నాయి. మన మూడో అధ్యాయంకి వచ్చేసి పద్దెనిమిది వచనాలు ఉన్నాయి. ఫస్ట్ నుంచి మొదటి నుంచి నేను చదువుతాను చివరి వరకు. ఫస్ట్ వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు నేను చదువుతాను. మీకు ఈ వీడియోలో ఒకవేళ వీడియో వింటూ మీరు బైబిల్ చదవాలి అనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మోర్ అని కొడితే కిందన ఇదంతా ఉంటుంది. లేదా బైబిల్ పక్కన పెట్టుకొని అయినా వింటూ చదివితే ఇంకా త్వరగా గుర్తుంటుందని నా చిన్న ప్రయత్నము. సరే, రూతు గ్రంథము మూడో అధ్యాయము ఒకటి నుంచి చివరి వరకు. ఆమె అత్త అయిన nayomi, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రా విచారింపవలసిన దానను కదా. ఎవని పనికత్తెల యొద్ద నీవు ఉంటివో ఆ బోయాజు మనకు బంధువుడు. ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున యావలు తూర్ తూర్పారబట్టింప బోచున్నాడు. నీవు స్నానం చేసి తైలము రాచుకొని నీ బట్టలు కట్టుకొని ఆ కళ్ళమునకు వెళ్ళుము. అతడు అన్న పానములు పుచ్చుకొనుట చాలించే వరకు నీవు అతనికి మరుగై ఉండుము. అతడు పండుకొనిన తర్వాత అతడు పండుకొనిన స్థలమును గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీద నున్న బట్ట తీసి పండుకొనవలెను. నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియజేయునని ఆమెతో అనగా, ఆమె నీవు సెలవిచ్చినదంతయు చేసేదనని చెప్పి ఆ కళ్ళమునొద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించినదంతయు చేసెను. బోయాజు మనసున సంతోషించినట్లు అన్నపానములు పుచ్చుకొని లోపలికి పోయి ధాన్యపు కుప్ప యొద్ద పండుకొనినప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్ళ మీద నున్న బట్ట తీసి పండుకొనెను. మధ్యరాత్రి యందు అతడు ఉలిక్కిపడి తిరిగి చూచినప్పుడు ఒక స్త్రీ తన కాళ్ళ యొద్ద పండుకుని యుండెను. అతడు నీవెవరువని అడుగా ఆమె, నేను రూతు అను నీ దాసురాలిని, నీవు నాకు సమీప బంధుడవు గనుక నీ దాసురాల మీద నీ కొంగు కప్పుమనగా, అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిదానువు. కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీ వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. నీవు యోగ్యురాలువని నా జనులందరూ ఎరుగుదురు. నేను నిన్ను విడిపింపగలవాడనన్న మాట వాస్తవమే. అయితే నీకు నాకంటే సమీపమైన బంధువుడు ఒకడున్నాడు. ఈ రాత్రి యుండుము, ఉదయమున అతడు నీకు బంధువ బంధువుని ధర్మము జరిపించిన యెడల సరే, అతడు విడిపించవచ్చును. నీకు బంధువుని ధర్మము జరుపుటకు అతనికి ఇష్టం లేకపోయిన యెడల యెహోవా జీవము తోడు నేను నీకు బంధువు ధర్మము జరిపెదను. ఉదయం వరకు పండుకొనుమని చెప్పెను. కాబట్టి ఆమె ఉదయం వరకు అతని కాళ్ళ యొద్ద పండుకొని ఒకరినొకడు గుర్తించుపాటి వెలుగు రాకముందే లేచెను. అప్పుడు అతడు స్త్రీ కళ్ళమునకు వచ్చిన సంగతి తెలియజేయకూడని కూడని చెప్పెను. మరియు అతడు నీవు వేసుకొనిన దుప్పటి తెచ్చి పట్టుకొనుమని చెప్పగా ఆమె దానిని పట్టెను. అతడు ఆరు కొలల యవలను కొలచి ఆమె భుజముల మీద నుంచగా ఆమె పురములోనికి వెళ్ళెను. ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త, నా కుమారి, నీ నీ పని ఎట్లు జరిగెనని అడుగగా ఆమె ఆ మనుష్యుడు తనకు చేసినదంతయు తెలి తెలియజేసి, నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు ఈ ఆరు కొలల యవలను నాకు ఇచ్చెననెను. అప్పుడు ఆమె, కుమారి, ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే కానీ ఆ మనుష్యుడు ఊరకుండడు గనుక ఇది ఎలాగు జరుగునో నీకు తెలియ వరకు ఊరకుండుమనెను. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.